బుధాదిత్య యోగం వసుదే దేవం కం సచాను దేవకి దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుడు వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణవారు పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగం ఇది యోగాలన్నిటిల్లో కూడా గజకేసరి యోగాన్ని చూసాం మనము మాలవ్య యోగము హంసతూలిక తల్పంపైన ఉండేటటువంటి హంసమాలిక యోగం ఇలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజయోగాలని వాటిల్లో మొట్టమొదటిది అన్నిట్ల కంటే ఎక్కువైనటువంటిది చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి రాజకీయ నాయకులకి మా పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు కాదు సామాన్య మనిషికి కూడా ఉంటుంది అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వీడు వీడొచ్చాడేంట్రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు చూసారా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి దీన్నే బుధాదిత్య యోగం అంటారు అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరూ కలిసి చక్కగా మనకి ఇరవై ఐదవ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ పన్నెండు రాశుల వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది మనం విడివిడిగా ఏ ఏ రాశులకి ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే ఇప్పుడు చాలామంది ఒకే క్లాసులో చదువుకుంటారు గవర్నమెంట్ టెస్ట్లు రాస్తారు మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు ఒక కలెక్టర్గానో ఒక ఇంజనీర్ గానో ఏదో ఇది బుధాదిత్య యోగం మరి ఎంతోమందికి కోట్ల కొద్ది రూపాయలు ఉంటాయి వాళ్ళంతా కూడా కాలినడకని నడుస్తారు అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు ఎందువలన మీకు బొధాదిచ్చేయాలి ఇప్పుడు మన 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 చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు గురునాథ్ శర్మ గారు మా వేణుస్వా వేణు అంటే వేణుస్వామి కాదండి మామూలు వేణు మరి అలాగే చక్కగా చాలామంది అనంత శర్మ వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అయినా సరే మామూలుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు మరి ఎందువలన అంటే అందువలన బుధాదిచ్చే యోగాలు ఉన్నాయి వారికి ఒక కొంటారనమాట అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళతా వెళుతూ ధర్మంగా చేసేటటువంటి పంతులు గారులు జ్యోతిష్కులు చాలామంది ఉన్నారు వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అన్నమాట కాబట్టి బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది అదేవిధంగా ఈ యొక్క రాశి రాశిఫలాలని మనం ఈ యొక్క నక్షత్రాలని రాశులన్నీ కూడా ఏ ఏ రాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే ఇరవై తొమ్మిదవ తేదీన మన అంటే మే పద్న పద్దెనిమిది అని కొంతమంది అంటున్నారు మే పద్దెనిమిదిన రాహువు మేనరాశి నుంచి చక్కగా కుంభరాశిలోకి వచ్చేయడం ఆ శని మేనరాశిలోనే ఉండిపోవడం అలాగే ఆ శుక్రుడు మీనరాశిలోనే ఉండడము ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పద్నాలుగుని రావడం ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి టీడీపీలో మరి ఆస్థాన మా ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి మరి కాలేజీలనే ఒక ఊపి ఊపేసి రో వారానికి రెండు వీడియోలు చెప్పిన మొత్తం ఎనిమిది వీడియోలు దడ్డలాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరిరఘుప్రియ మేడం గారు ఇలా అంత బుధాదిత్య యోగాలన్నే పుట్టారు అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్నీ కూడా అందువలన ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని ఇప్పుడు బయట బోళ్ళు ఎంతమంది ఉంటారు ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి ఏం బుధాదిత్యం తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిత్యం కార్లు ప్రతి కొనుక్కుంటున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిత్యోగేనండి మరి అలాగే బిల్డింగ్లు ఉన్నాయి ఇళ్ళు డబ్బులు లేకుండానే ఇళ్ళు ప్రజెంటేషన్స్ మీద ప్రజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిచ్చాకమే మరి ఎంతమంది ఏడ్చినా ఎంతమంది ఏం చేసుకున్నా మా వేణుస్వామి రాయల్స్ కార్లో నేను వస్తున్నాను నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్తున్నాను లోకో పైలట్ అవును మరి అది బుధాదిచ్చేవా పూర్వజన్మల్లో ఎన్నో పుణ్యాలు చేస్తారు వీళ్ళంతా కూడా అందువలన బుధాదిత్య యోగాలు అందువలన ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుందనమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది అందువల్ల మనకు అవకాశం లేదేమో మనకు బుధాదిత్య యోగం లేదేమో అని మీరు ఏది మత మదనపడద్దు బుధాదిత్య యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం అదే మన ముల్లపూడి స్పెషల్ ఎంటున్నారా కాబట్టి నిరాశపడకండి మీరు అందరూ కూడా బుధాది చేయోగానికి ట్రిక్స్ చెప్తాం మనం ట్రిక్స్ అంటే మా స్టూడెంట్స్ అడుగుతారండి ఎంసెట్లో మాకు ఫస్ట్ ర్యాంక్ ఎలా రావడం షార్ట్ క్యాట్స్ షార్ట్ టర్మ్ కోర్స్ తక్కువ టైంలో ఐఐటిని కొట్టాలా నీట్ కొట్టాలా ఆ కాలంలో వర్ణమూరి రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం మేము మా మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే మాకు తెలియదు ఆ ఎంసెట్లో ట్రిక్స్ అట్లాగే ఈ శాస్త్రంలో మా గురుదేవులు అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతోమంది మా గురుగారు అయినటువంటి ఇకరాల వేదవ్యాస గారు అయ్యే స్పీషి వాళ్ళు ఎంతమంది గురువులను మేము సేవించుకున్నాము వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికీ నేను చెప్తున్నాను కంపల్సరీ మీ అందరికీ కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం ఖర్చు లేనటువంటివి డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఈ బుధాదిత్య యోగం ప్రభావం చూపిస్తుందో చూద్దాం తులారాశి ఈ తులారాశి వారికి మనకి ఈ బుధాదిత్య యోగం పట్టింది అయితే అష్టమ స్థానంలో పట్టడం వల్ల మనకేమవుతుందంటే బుద్ధిమాంద్యం అనేటటువంటిది కొద్దిగా మనకు ఏర్పడుతుంది అయితే మన యొక్క ప్రేమికులంతా కూడా మనల్ని అపార్థం చేసుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి వాహనాలు కొంటారు స్థలాలు కొంటారు మరి ఈ తులారసు అందరూ కూడా అనుకున్న పనులన్నీ కూడా గవర్నమెంట్ పనులన్నీ కూడా అవ్వాలని ఎన్నో ప్రయత్నాలు ఎప్పటి నుంచో చేస్తూ ఉంటారు మరి ఈ యొక్క మే పదిహేను నుంచి మరి జూన్ పదిహేను వరకు కూడా మనకి ఈ ప్రభుత్వ పనుల్లో కొన్ని అవరోధాలు కనబడుతూ ఉంటాయి ఈ స్త్రీల వలన కొన్ని సమస్యలు అనేటటువంటివి మనకి ఏర్పడడం జరుగుతుంది భార్యాభర్తల మధ్య ఈ యొక్క బంధాలు మనం చూసుకున్నప్పుడు అవి కొంచెం మామూలుగా నార్మల్గా ఈ గొడవల్లో ఉన్నటువంటి వాళ్ళకి అవి ఇంకా పరిష్కరించబడవన్నమాట కొంచెం ఇంటెన్సిటీ కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుందన్నమాట అలాగే ఈ యొక్క కేతువు మనకి ఛాతస్థాన్ని ఇస్తుంది మే పద్దెనిమిదో తేదీ వరకు కూడా చేసిన పనే పదిసార్లు చేయడము ఈ విధంగా మనకి ఫారెన్ నుంచి మనకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఈ యొక్క వేషాలు ఇవన్నీ కూడా కొంచెం అవరోధాలు కలగడం అడ్డంకులు ఆ తర్వాత మనకి ఈ భక్తి ఎప్పుడు కూడా పబ్బలకి గిబ్బలకి ఎంజాయ్మెంట్లకి సినిమాలకి తిరిగేటటువంటి కన్యా రాశి వాళ్ళు ఈ యొక్క తులరాశి వాళ్ళంతా కూడా మనకి భక్తి బాగా ఎక్కువై మనం ఏం చేస్తూ ఉంటామంటే చక్కగా గుళ్ళు గోపురాలు అనాథ శరణాలయాలు ఆశ్రమాలు మనం తిరుగుతూ ఉంటాం ఇది చాలా హర్షించదగినటువంటి విషయం ఇది అయితే మూడ భక్తి మనం పెంచుకోకూడదు అక్కడ భాగ్యములో ఉన్నటువంటి గురువు మనకి రాజ్యస్థితిగతుడవుతున్నాడు మే పద్నాలుగు తర్వాత కాబట్టి ఈ యొక్క తులారాశి వారందరికీ కూడా మనకి ఈ ఈ గురుడు మనకి మిథున రాశి ప్రవేశం చేయడం గురుడు భాగ్యంలోకి ఈ యొక్క గురుగ్రహం రావడం అనేకమైనటువంటి లాభాలకి దారి తీస్తుంది ధన ఆదాయం పెరుగుతుంది తర్వాత ఇళ్ళు కొంటారు స్థలాలు కొంట కొంటారు ఈ విధంగా మనకి మనుధర్మ శాస్త్రం ఏం చెప్తుందంటే టెన్ పర్సెంట్ అయినా సరే మీరు ప్రతీ నెలా కూడా దాన ధర్మాలు చేసుకోవాలని చెప్తుంది కాబట్టి అనాథ పిల్లలకి ఆశ్రమాలకి సాధువులకి మనం మంచి పనులు మనం దాన ధర్మాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా మీకు ఉంటుంది అందువల్ల పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క తులసారి తులారాశి వారికి లాభంలో కేతు అద్భుతమైనటువంటి ఫలితాలను ఎక్కువ ఇస్తాడు జమ్స్ కాస్మెటిక్స్ బిజినెస్ల్లో అయితే మనకి ఈ రాహు మే పద్దెనిమిది తర్వాత బాగుండడం లేదు అందువలన రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహుకి కిలోం పావు మినుములన ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమహావిద్యలో ఒకటైనటువంటి ఈ యొక్క తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం లేదా ప్రత్యంగిర హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి శుభమస్తు